పునాదిలో ఏమేమి ఉండాలంటే ఆరు ఉండాలంట. ఈ ఆరు గురించి ఈరోజు చాలా మందికి తెలియదు అమ్మా. ఇక్కడ ఆరు అంశాలను చెబుతున్నారు. ఈ మరలా చదువుతారు అక్కడ. నిర్జీవ క్రియలను విడవాలి అని అంటున్నారు. మొదటి మొదటిది ఏమ- ఏం విడవాలంటమ్మా? డెడ్ వర్క్స్ అని అంటారు. నిర్జీవ క్రియలను విడిచి మొదటిది మారు మనసు పొందుటయు, రెండోది దేవుని అందలి విశ్వాసమును, బాప్తిస్మము అని అన్నారా, బాప్తిస్మములు అని అన్నారా?
దేవుని అందలి బాప్తిస్మములను,
బాప్తిస్మములు, బ్యాప్టిజమ్స్. అక్కడ ప్లూరల్ వర్డ్. ఆ పదం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు బాప్తిస్మం అని అంటే ఒకటి గురించి కాదు, ఇక్కడ బాప్తిస్మముల గురించి ఆ బోధ మనకు అర్థం కావాలంట. బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పు, ఇవన్నీ కలిస్తే క్రైస్తవ జీవితానికి పునాది.
బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును, తీర్పు అవి పునాది.
ఆ పునాది మరలా మరలా వేసుకోవద్దు అని అంటారండి దేవుడు. ఏమంటారమ్మా? ఆ పునాది ఎన్నిసార్లు ఎన్నిసార్లు వేస్తాం పునాది? ఎవరైనా సరే స్టేర్లు ఎన్నైనా కట్టుకోవచ్చు, కానీ పునాది మాత్రం ఒక్కసారే వేయాలి. దేవుడు కూడా ఏమంటారంటే, నాయన మీ ఇల్లు, మీ మీ జీవితంలోని, మీ బ్రతుకులలోని నేను నివాసం చేయాలి అని అంటే మీరు కూడా నా ఇంటిగా మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. కట్టుకునేటప్పుడు మీకు ఒక పునాది ఉండాలి. ఆ పునాది క్రీస్తు అయితే ఆ పునాదిలో ఆరు భాగాలు ఉండాలి. మొదటిది మారు మనసు ఉండాలంట, రెండోది దేవుని అందరి విశ్వాసము, మూడోది బాప్తిస్మములను గూర్చినటువంటి బోధ, నాలుగు హస్త నిక్షేపణము, ఐదు మృతుల పునరుత్థానమును, ఆరు నిత్యమైనటువంటి తీర్పు.
మృతుల పునరుత్థానము, నిత్యమైన తీర్పు.